చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు, కానీ గుండె నిండా ప్రకృతిని కాపాడాలనే సంకల్పం ఉంది. ప్రపంచ సైకిల్ యాత్రికుడు Ranjit On Wheels స్ఫూర్తితో సేవ్ ట్రీస్ Save Earth అనే నినాదాన్ని తన శ్వాసగా మార్చుకున్నాడు కడపకు చెందిన యువకుడు Kartik. 5 నెలల క్రితం ప్రారంభమైన అతని అసాధారణ సైకిల్ యాత్ర ఎన్నో ఎత్తుపల్లాలను దాటుకుంటూ 4000 కిలోమీటర్ల మైలురాయిని పూర్తి చేసుకుంది. సమాజానికి ఏదైనా చేయాలన్న తపనతో, ప్రకృతిపై ప్రజలకు అవగాహన కల్పించాలన్న లక్ష్యంతో Kartik ఈ కార్యానికి శ్రీకారం చుట్టాడు. 5 నెలల క్రితం కడప నుంచి బయలుదేరినప్పుడు అతని జేబులో డబ్బు లేదు, కానీ తరగని ఆత్మవిశ్వాసం ఉంది. Karnataka, గోవా, Andhra Pradesh సహా 5 రాష్ట్రాలను తన చక్రాలపై పర్యావరణాన్ని సందర్శించి ఈ ప్రయాణం పూలపాన్పు కాదని, ఎన్నో చేదు అనుభవాలు కూడా ఉన్నాయని Kartik లోకల్ 18తో మాట్లాడుతూ వాపోయాడు. ముఖ్యంగా Tamil Nadu లో భాషా సమస్యలు మరియు ఇతర సమస్యల వల్ల చాలా ఇబ్బంది పడ్డానని గుర్తు చేసుకున్నాడు. అయినప్పటికీ ఎక్కడా వెనుదిరగకుండా తన లక్ష్యం వైపే దృష్టి సారించాడు. కొన్ని చోట్ల ఎదురైన చేదు అనుభవాలను, మరికొన్ని చోట్ల ప్రజలు చూపించిన ఆదరణ అతన్ని మైమరిపించాయని తన ఆవేదన తెలుపుకున్నాడు.
నా పేరు Kartik, నాది కడప జిల్లా మైదుకూరు మండలం బసాపురం, చిన్న పల్లెటూరు. అలాగే సైకిల్ యాత్ర చేస్తున్నా Kadapa to all over India అనేసి వితౌట్ మనీ, 1 రూపీ కూడా లేకుండా మొత్తం దేశం మొత్తం తిరగాలనేసి ఒక మోటోతో సైక్లింగ్ చేస్తున్నా. Save trees save earth. అలాగే చెట్లు నాటండి, ఆరోగ్యంగా ఉండండి, మన ఎన్వైర్న్మెంట్ని మనం కాపాడుకోవాలి. రానున్న జనరేషన్కి, చిన్నపిల్లలకి మనం ఇవ్వాల్సింది గోల్డ్ అమౌంట్ కాదు, ఒక నేచర్ని ఇచ్చామంటే హెల్తీగా ఉంటారు. హెల్తీగా ఉంటే ఏమైనా చేయొచ్చు అనమాట. అలాగే నేను చాలా వరకు ఫేస్ చేసింది ఏంటంటే, చాలా వరకు కొన్ని ఏరియాస్లో వెళ్ళినప్పుడు కొంతమంది అక్కడక్కడ ఎందుకు చేస్తున్నావు సైక్లింగ్, అలాగే ఏంటి యూజ్ నీ వల్ల, అలాగే చాలా మంది చాలా ర్యాష్గా మాట్లాడుతున్నారు. వాళ్ళకు నేను ప్రతి ఒక్కరికి నేను ఒక మెసేజ్ ఇస్తున్నాను అనమాట. మీరు రానున్న యువత చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరు కూడా సీక్రెట్స్ కానీ, అలాగే డ్రింక్స్ కానీ, అలాగే గంజాయి కానీ, ఇవన్నీ ఇప్పుడు యూత్ చూసుకున్నట్టయితే ఎవరు జాబ్ కోసం కానీ స్టడీ కోసం కానీ ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ప్రతి ఒక్కరు కూడా స్మోకింగ్ కానీ డ్రింక్స్ కానీ దీనికోసం అలవాటు పడుతున్నారు. అలాంటి వాళ్ళకు మీరు అలాంటి వాళ్ళు మార్చాలంటే అలాంటి వాళ్ళు మాత్రం కష్టపడాలి. కష్టపడే వాడికి సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలాగే నేచర్ని మనమే కాపాడుకోవాలి. ఇంకా ఇంతవరకు నాది 4000 కిలోమీటర్లు కంప్లీట్ చేసుకున్నాను. అలాగే నాది 5 స్టేట్ కంప్లీట్ అయిపోయి 6వ స్టేట్ నేను Telangana కి ఎంటర్ అవుతున్నాను ఇవాళ అయితే. అలాగే మనం చూసుకున్నట్లయితే నాకు ఎక్కువ ఫేస్ చేసిందంటే బాగా కష్టంగా అనిపించింది Tamil Nadu అనమాట. Tamil Nadu లో ట్రావెలింగ్ చేయాలన్నా, అలాగే తమిళ భాష తప్పక వేరే భాష మాట్లాడాలన్నా చాలా కష్టం అనమాట. వాళ్ళు ఎంత ప్రిఫరెన్స్ ఇస్తారంటే వాళ్ళ స్లాంగ్కి, ఆ తమిళ్కి అంత ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. మనం చూసుకున్నట్లయితే ఎవరు మన తెలుగు వాళ్ళు ఎవరన్నా మన అదర్ స్టేట్స్కి వెళ్ళితే మనం కూడా హిందీ మాలని ట్రై చేస్తాం. అలాగే మనం హిందీ వాళ్ళు ఎక్కడ మనకి తెలుగు స్టేట్లో కనిపిస్తే వాళ్ళు తెలుగు మాలని ట్రై చేస్తారా? ఎవరు కూడా తెలుగు మాలని ట్రై చేయరు.
డబ్బు లేకపోయినా దృఢ సంకల్పం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని Kartik నిరూపించాడు. అతనిది కేవలం ఒక యాత్ర కాదు, పర్యావరణంపై సమాజానికి మేలుకొలుపు. ఎందరో యువతకు Kartik ప్రయాణం ఒక నిలువెత్తు స్ఫూర్తిదాయకం.
ఎందుకు చేస్తున్నాం అనేసి కష్టపడే వాడికి ఎప్పుడు సపోర్ట్ ఇవ్వరు. అలాగే చిన్న చిన్న పనులు చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు చూసినైతే రాను జనరేషన్కి ఇలాంటి కాపాడుకోండి, ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటండి, ఆరోగ్యంగా ఉండండి. ఇలాగే అన్నలాగే మనం కూడా ఒక దేశం కోసం పోరాడాలి. మన దేశం ఏంటో ఇతర దేశాలకు అన్నిటికీ మన సత్తాన్ని చూపించాలనేసి నేను సైక్లింగ్ యాత్ర చేస్తున్నప్పుడు ఎలాంటి సపోర్ట్ లేకపోయినప్పుడు కూడా ఒకటి పట్టుదలతో చేస్తే ఏ రోజైనా ఒక సక్సెస్ని పట్టుకొని రావచ్చు అనేసి ఎంత కష్టమైనా పర్లేదు ఇష్టంతో చేస్తున్నప్పుడు ఈ సైక్లింగ్ యాత్ర అనేది.